అనగనగా రామాపురం అనే ఊరిలో రాజు, సుమ అనే ఇద్దరు అన్నా చెల్లెళ్ళు ఉండేవారు. రాజు చాలా అల్లరి పిల్లాడు. సుమ కూడా అన్నకు తగ్గ చెల్లెలు, అల్లరి పిల్ల. ఇద్దరికీ ఒక్క క్షణం కూడా పడేది కాదు. ఒకసారి తలగడలతో కొట్టుకుంటే మరొకసారి తినుబండారాల కోసం కొట్టుకుంటూ ఉండేవారు. రాజు, సుమ వాళ్ళమ్మ కృష్ణవేణి ఇదంతా చూస్తూ వాళ్ళ గొడవలను ఆపడానికి ప్రయత్నిస్తూ ఉండేది. అబ్బబ్బా, ఎందుకురా అలా కొట్టుకుంటున్నారు? చూడమ్మా, అన్నయ్య నా చాక్లెట్లు లాక్కుంటున్నాడు. లేదమ్మా, అవి నావి, దానివి తినేసి నావి కూడా లాగేసుకుంటుంది అని మళ్ళీ గొడవ మొదలు పెడతారు. కృష్ణవేణి వాళ్ళిద్దరి గొడవని ఆపి, మీకు మళ్ళీ ఇస్తాను రండి అని లోపలికి తీసుకుని వెళ్తుంది. ఇక రాత్రి సమయంలో అమ్మ దగ్గర నేను పడుకుంటాను, నువ్వు నాన్న దగ్గర పడుకో అని రాజు అంటే, నేను అమ్మ దగ్గర పడుకుంటాను, నువ్వే నాన్న దగ్గర పడుకో అని మళ్ళీ గొడవ పడతారు. ఈ మధ్యలో కృష్ణవేణి, అబ్బా ఇద్దరూ నా దగ్గరే పడుకోండి అంటూ పిల్లలిద్దరినీ దగ్గరికి తీసుకొని పడుకోబెట్టుకుంటుంది. ఒకరోజు రాజు, సుమ వాళ్ళమ్మ నాన్నలు పక్క ఊరి బంధువుల ఇంటికి వెళ్ళవలసి వస్తుంది. తిరిగి వచ్చేసరికి రాత్రి అయిపోతుంది. పిల్లల్ని తీసుకువెళ్ళడం ఎందుకు అని పిల్లలిద్దరినీ ఇంటి దగ్గరే ఉంచేసి వాళ్ళు వెళ్ళడానికి బయలుదేరుతారు. కృష్ణవేణి వెళ్లే ముందు పిల్లలిద్దరి దగ్గరికి వచ్చి ఇలా అంటుంది, ఇదిగో మళ్ళీ చెప్తున్నాను, ఏ వస్తువు ముట్టుకోకూడదు, గొడవలు పెట్టుకోకూడదు, కొట్టుకోకూడదు, ముఖ్యంగా వంటగదిలోకి వెళ్ళకూడదు, బుద్ధిగా కూర్చొని చదువుకోండి అని జాగ్రత్తలు చెబుతుంది. పిల్లలిద్దరూ ఒకరినొకరు చూసుకొని నవ్వుకుంటారు. కృష్ణవేణి దంపతులిద్దరూ పిల్లలకు జాగ్రత్తలు చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతారు. రాహుల్ సుమతో ఇలా అంటాడు, ఇదిగో నువ్వు అటువైపు చదువుకో, నేను ఇటువైపు కూర్చొని చదువుకుంటాను అని చెరు ఇద్దరూ చెరొక వైపు కూర్చుంటారు. కొంత సమయం తర్వాత సుమకి చాలా ఆకలి వేస్తుంది. పోనీ వంటగదిలోకి వెళ్ళి ఏమైనా తిందామంటే అమ్మ వంటగదిలోకి వెళ్ళొద్దంటుంది. అలా కాసేపు కూర్చుంటుంది. ఇంకా సుమ వల్ల కావటం లేదు ఆకలి బాధ భరించటానికి. వాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్తుంది. సుమ ఇలా అంటుంది, అన్నయ్య. చెప్పు అని రాహుల్ అంటాడు. సుమ, అన్నయ్య చాలా ఆకలేస్తుంది. రాహుల్, వంటగదిలో ఏమైనా ఉందేమో తిను వెళ్ళు అని అంటాడు. సుమ, అమ్మ వంటగదిలోకి వెళ్ళొద్దన్నది కదన్నయ్య అని అంటే రాహుల్, పర్వాలేదులే, నీకు బాగా ఆకలేస్తుంది అంటున్నావు కదా అని ఇద్దరు వంటగదిలోకి వెళ్ళి తినడానికి ఏముందా అని చూస్తాను. తినడానికి ఏమీ ఉండదు అక్కడ. సుమ, అన్నయ్య తినడానికి ఏమీ లేదు, ఇప్పుడు ఏం చేయాలి అని అంటుంది. రాహుల్, అమ్మ వచ్చేదాకా ఆగైతే అని అంటాడు. వాళ్ళిద్దరూ గదిలోకి వచ్చి కూర్చుంటారు. మరికొంత సమయానికి సుమకి ఇంకా బాగా ఆకలేస్తుంది. వాళ్ళ అన్నయ్యతో, అన్నయ్య నాకు చాలా ఆకలేస్తుంది, తినడానికి ఏదైనా చెయ్యి అన్నయ్య అని అడుగుతుంది. రాహుల్ ఆ మాటలకు, ఏంటి నేనా, నాకు వంట రాదు, అమ్మ వచ్చేదాకా ఆగు అని అంటాడు. కానీ తన చెల్లి పడుతున్న ఇబ్బందిని చూసి రాజు సుమ కోసం ఏదైనా చేయాలి అనుకుంటాడు. రాహుల్ సుమతో, పద నీకోసం ఏదైనా చేస్తాను అని వంటగదిలోకి ఒక హీరోలాగా ప్రవేశిస్తాడు. కానీ రాజుకి ఏం చేయాలో ఎలా వండాలో తెలీదు. ఒకసారి వాళ్ళమ్మ చపాతీలు చేసేటప్పుడు చూశాడు. అది గుర్తొస్తుంది రాజుకి. వెంటనే మైదాపిండి డబ్బా దగ్గరికి వెళ్ళి పిండిని పళ్ళెంలో వేస్తాడు. తరువాత గ్లాసుడు నీళ్లు వేస్తాడు. రాజుకి నీళ్లు ఎంత వేయాలో తెలియకపోవడం వలన అది నీరులాగా కారుతూ ఉంటుంది. మళ్ళీ కొంచెం పిండి వేసి కలుపుతాడు. రాజు ఇలా అనుకుంటాడు, అబ్బా ఇదేంటి, ఎంత పిండి వేసినా ముద్దగా అవ్వడం లేదు. అలా కొన్నిసార్లు ప్రయత్నించిన తరువాత అది ఒక ముద్దలా తయారవుతుంది. అమ్మయ్యా, ఇది ఇప్పుడు ముద్దలా తయారైంది, దీన్ని ఇప్పుడు మనం ఉండలుగా చేయాలి. పిండి ఉండలు చేయడానికి రాజుకి ఒక యుద్ధమే చేయాల్సి వచ్చింది. ఎందుకంటే పిండి పట్టుకుంటే లాగుతూ ఉంటుంది. రాజు ఇలా అనుకుంటాడు, ఇదేంటి పిండిని లాగుతుంటే రావడం లేదు అని కొంచెం బలంగా లాగేసరికి పిండి ముద్ద వెళ్ళి నీళ్ళ బిందె మీద పడుతుంది. రాజు నవ్వుకొని మళ్ళీ పిండి ముద్దను లాగుతాడు. ఈసారి అది తన చెల్లి మీద పడుతుంది. సుమ ఇలా అంటుంది, అన్నయ్య ఇదేంటి ఇలా అంటుకుంటున్నాయి అంటూ ఆ పిండి ముద్దని వాళ్ళ అన్నయ్యకి ఇచ్చేస్తుంది. రాహుల్, అబ్బా ఈసారి మంచిగా చేస్తాను అని కొంచెం పిండిని కలిపి ఉండలుగా చేస్తాడు. ఒక ఉండను రొట్టెల పీట మీద పెట్టి రొట్టెల కర్రతో చపాతీలా చేయడానికి సిద్ధమవుతాడు. ఆ పిండి ముద్ద రొట్టెల పీటకు అతుక్కుపోతుంది. రాజు ఎన్నో ప్రయత్నాల తర్వాత చపాతీలను తయారు చేస్తాడు. ఈ లోపల సుమ ఇలా అంటుంది, అన్నయ్య అయిపోయిందా, ఆకలేస్తుంది. ఆ మాటలకు రాహుల్, ఉండు సుమ, రుచికరమైన చపాతీలు తినాలంటే సమయం పడుతుంది, ఆగు అని అంటాడు. అతి కష్టం మీద చపాతీలను తయారు చేస్తాడు. ఇప్పుడు అసలైన పని రాజుకి, ఎందుకంటే చపాతీలను కాల్చాలి. నెమ్మదిగా పొయ్యి వెలిగించి పెనం పెట్టి చపంత చపాతీలను కాల్చడం మొదలు పెడతాడు. పాపం రాజుకి అవి ఎలా కాల్చాలో తెలియకపోవడం వలన కొన్ని మాడిపోతాయి, మరికొన్ని సరిగా కాలవు. చపాతీలు కాల్చుతున్న సమయంలో రాజుకు చెయ్యి కాలుతుంది. రాజు, అబ్బా చెయ్యి కాలింది అని అంటాడు.
అబ్బా, కాలిందని చెల్లికి తెలిస్తే బాధపడుతుంది అనుకుని నొప్పిని భరిస్తాడు. చపాతీలు కాల్చినప్పుడు మాడిపోవడం వల్ల ఇల్లంతా పొగపడుతుంది. ఆ పొగంతా బయటికి పంపడానికి ప్రయత్నిస్తాడు. చపాతీలు అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లో పెట్టి తన చెల్లికి ఇస్తాడు. రాహుల్ ఇలా అంటాడు, ఇదిగో తిను. సుమ, అమ్మయ్యా చేసేసావా అన్నయ్య అని చపాతీని పట్టుకొని చూస్తే అది ఒకవైపు నల్లగా మాడిపోయి మరొక వైపు సరిగా వేగకుండా ఉంటుంది. సుమ నోటిలోకి పెట్టుకుని తింటుంది. చేదుగా ఉంటుంది. బయటికి చెప్తే తన అన్నయ్య ఎక్కడ బాధపడతాడేమో అని చెప్పదు. రాహుల్ సుమని ఎలా ఉంది అని అడుగుతాడు. సుమ భలే ఉందన్నయ్య అనుకుని తింటుంది. ఈ లోపల వాళ్ళ అమ్మా నాన్న వచ్చేస్తారు. కృష్ణవేణి వంటగదిలోకి వెళ్తుంది. వంటగదిలోని ఒక పెద్ద తుఫాను వచ్చినట్టు ఎక్కడికక్కడివి చెల్లా చెదురైపోయి ఉంటాయి. కృష్ణవేణి వెంటనే ఏమైంది అని పిల్లల్ని అడుగుతుంది. రాహుల్, అమ్మా చెల్లికి ఆకలి అంటే నేనే వంటగదిలోకి వెళ్ళి చపాతీలు చేశానమ్మా అని చెప్తాడు. తల్లి నెమ్మదిగా, నువ్వు నీ చెల్లి కోసం వంట చేశావా, చాలా బాగుంది అని వంటగదినంతా శుభ్రం చేయడం ప్రారంభిస్తుంది. చూడు నా వంటగదంతా ఎలా తయారు చేశావో అని నవ్వుతుంది. పిల్లలు కూడా నవ్వేస్తారు. రాత్రికి అందరూ భోజనానికి కూర్చుంటారు. రాహుల్ భోజనం చేయడానికి ఇబ్బంది పడతాడు. కృష్ణవేణి ఎందుకు తినలేదు అని అడుగుతుంది. ఏమీ లేదమ్మా, చెల్లి కోసం ఇందాకల చపాతీలు కాలుస్తున్నప్పుడు చేయి కాలింది, చెల్లికి చెప్పకమ్మా బాధపడుతుంది అని అంటాడు. ఇటువైపు వాళ్ళ నాన్న, ఇవేం చపాతీలు ఇలా మాడిపోయాయి అని అనగానే సుమ వెంటనే, నాన్న ఈ చపాతీలు నా కోసం అన్నయ్య చేశాడు అని వెంటనే లాక్కొని తినడం ప్రారంభిస్తుంది. అదేంటమ్మా అవి మాడిపోయాయి, చేదుగా ఉంటాయి అని తండ్రి అంటే సుమ, లేదు నాన్న ఈ చపాతీలు చాలా బాగున్నాయి అంటూ తింటూ ఉంటుంది. బయటకి గొడవలు పడినా పిల్లలిద్దరికీ ఒకరి మీద ఒకరికి ఉన్న అభిమానాన్ని చూసి తల్లిదండ్రులిద్దరూ చాలా ఆనందిస్తారు. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.